హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ఈ వీడియోలో ఉత్తరాఖండ్లోని పవిత్ర పంచప్రయాగ ప్రదేశాలు, వాటి విశేషాలను గురించి తెలుసుకుందాం. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ నదుల సంగమం లేదా కలయికను ప్రయాగ అంటారు. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ తర్వాత ఉత్తరాఖండ్లోని పంచప్రయాగలు హిందువులకు అత్యంత పవిత్ర ప్రదేశాలు. ఈ నీటిలో మునగడం ద్వారా మనిషి యొక్క బుద్ధి, శరీరం ఆత్మశుద్ధి చేయబడి మోక్షానికి చేరువ అవుతారని విశ్వసిస్తారు. పంచప్రయాగ గమ్యస్థానాలు హిమాలయ సతోపంత్ హిమనీ నదం నుంచి పుట్టిన అలకనందా నది సృష్టించిన మార్గాన్ని అనుసరిస్తాయి. ఈ వీడియోలో పంచప్రయాగల గురించి తెలుసుకుందాం. పంచప్రయాగలలో మొదటిది విష్ణుప్రయాగ. బదరీనాథ్ నుండి దక్షిణంగా 38 కిలోమీటర్ల దూరంలో విష్ణుప్రయాగ ఉన్నది. విష్ణుప్రయాగకు తూర్పుగా కొంత దూరంలో నితి అనే లోయలో ఉన్న కొండ శిఖరాల మీద నుండి జారిపడిన నీరు ఒక నదీ ప్రవాహంగా మారి ధౌలిగంగ పేరుతో పడమటి దిక్కుగా ప్రవహిస్తూ వచ్చి విష్ణుప్రయాగ దగ్గర అలకనంద నదిలో కలిసిపోతుంది. విష్ణుమూర్తి వీరనారాయణ రూపం ధరించి తపస్సు చేయడానికి బదరికావనం వెళుతూ ఈ సంగమం దగ్గర కొంతకాలం ఉండి తపస్సు చేశాడట. అందువల్ల ఈ పవిత్ర ప్రదేశానికి విష్ణుప్రయాగ అనే పేరు వచ్చిందని చెప్తారు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆలయం ఉంది. పర్వతారోహణకు కూడా విష్ణుప్రయాగ ప్రసిద్ధి చెందింది. రెండవ ప్రయాగ నందప్రయాగ. అలకనంద నందాకిని నది కలిసే రెండవ ప్రదేశం నందప్రయాగ. బదరీనాథ్ నుండి సుమారు 106 కిలోమీటర్ల దక్షిణ భాగాన నందప్రయాగ ఉంది. ఇక్కడకు ఈశాన్యంగా సుమారు 75 కిలోమీటర్ల దూరంలో నందాదేవి పర్వత శిఖరం ఉంది. ఈ శిఖరం చుట్టూ ఉన్న లోయ నుండి నందాకిని అనే చిన్న నది పడమటి దిక్కుగా ప్రవహిస్తూ వచ్చి అలకనందా నదిలో కలుస్తుంది. నందాదేవి శిఖర ప్రాంతంలో జన్మించిన కారణంగా దీని పేరు నందాకిని అని పిలువబడుతుంది. ఈ నది పేరు మీద ఈ సంగమ ప్రదేశం నందప్రయాగగా ప్రసిద్ధి చెందిందని చెప్తారు. పూర్వం నందుడు అనే ఒక చక్రవర్తి ఈ పవిత్ర సంగమం దగ్గర గొప్ప యజ్ఞాన్ని నిర్వహింపజేశాడట. అందుచేత ఆయన పేరు మీద ఈ ప్రదేశానికి నందప్రయాగ అని పేరు వచ్చిందని మరొక ఇతిహాసం ద్వారా తెలుస్తుంది. పంచప్రయాగాలలో మూడవది కర్ణప్రయాగ. నందప్రయాగ తర్వాత సుమారు 22 కిలోమీటర్ల దూరంలో కర్ణప్రయాగ ఉంది. అలకనంద కర్ణప్రయాగ వద్ద పిండర్ నదిలో కలుస్తుంది. కర్ణప్రయాగకు ఎంతో మతపరమైన ప్రాముఖ్యత ఉంది. హిందూ ఇతిహాసం మహాభారతం ప్రకారం కర్ణుడు ఇక్కడ తపస్సు చేసి సూర్యుని నుండి కవచాన్ని పొందాడని, ఆ కారణంగా ఈ సంగమానికి కర్ణప్రయాగ అనే పేరు వచ్చిందని అంటారు. నాలుగవది రుద్రప్రయాగ. కర్ణప్రయాగ నుండి సుమారు 31 కిలోమీటర్లు నైరుతి దిశగా, అంటే బద్రీనాథ్ నుండి 159 కిలోమీటర్ల దూరంలో రుద్రప్రయాగ ఉంది.
ఇక్కడే అలకనంద మందాకిని నదిలో కలుస్తుంది. కేదార్నాథ్ వద్ద ఉన్న కొండలలో జన్మించిన మందాకిని నది దక్షిణంగా ప్రవహిస్తూ వచ్చి ఈ రుద్రప్రయాగ దగ్గర అలకనంద నదిలో కలుస్తుంది. ఇక్కడి నుండి మందాకిని నదితో కలిసిన అలకనంద మాత్రమే ముందుకు సాగిపోతుంది. పరమశివుడు ఇక్కడ రుద్ర రూపంలో తాండవం చేయటం వల్ల ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చిందని చెప్తారు. ఈ రుద్రప్రయాగలో నారద మహర్షి కొంతకాలం తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతుంది. పంచప్రయాగాల్లో చివరిది దేవప్రయాగ. ఉత్తరాఖండ్లోని 4 అత్యంత పవిత్రమైన క్షేత్రాలు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లకు దేవప్రయాగ ఒక ప్రవేశ ద్వారం వంటిది. అలకనంద భగీరథి నదిలో కలిసే చివరి ప్రదేశం దేవప్రయాగ. ఈ దేవప్రయాగ దగ్గర భగీరథి నది అలకనంద నదిలో కలిసిపోగా ఏర్పడిన ప్రవాహం గంగా నది అనే పేరుతో పిలువబడుతుంది. అంటే అటు భగీరథి ఇటు అలకనంద నదులు తమ ఉనికిని ఈ దేవప్రయాగతో కోల్పోతాయి. బ్రహ్మచర్య వ్రతంతో 4 నెలల కాలం ఇక్కడ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే మోక్షప్రాప్తి కలుగుతుందని శివుడు నారదునితో చెప్పినట్లు స్కాంద పురాణం వివరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.